లోడు దించిన కూలి న్యాయంగా ఇచ్చేస్తానని ఇది చెప్పింది. కానీ వీళ్ళకి అది సరిపోదట. వెనక ముందు ఎవరూ లేరని దానికి నోటుకొచ్చినట్టు మాట్లాడతారా?
ఏంట్రా
అది సార్,
అది ఇది వద్దు గానీ ముందు జరిగింది చెప్పు.
నువ్వెందుకు ఇక్కడ పడ్డావు?
తను కొట్టింది సార్.
అయితే నీకు దక్కాల్సిన కూలి దక్కిందిగా, ఇక వెళ్ళు.
పోరా పోరా.
అబ్బో, హలో ఓసార్లరా, నిన్ను అవమానిస్తే నువ్వు ఎవరినైనా కొడతావా?
అది మాట్లాడేటప్పుడు తెలుస్తుంది.
స్వామి, నువ్వేమినాను?
స్వామియే శరణమయ్యప్ప.
శరణం చెప్పనులే, తను ఒకసారి అవమానించమన్నాను.
అదేలా సార్?
ఆ విషయం తర్వాత చెప్తే చాలు, అవమానించవు.
శరణమయ్యప్ప.
ఏమిటిది ఇలా కొడుతుంది అనుకోలేదు కదా.
నా పళ్ళు సార్.